సో telangana రాష్ట్రంలో సెప్టెంబర్ ఒకటి నుంచి ఏడు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కార్యక్రమాలు అయితే చేయబోతున్నారు. అవును, నిత్యావసర ధరల పెరుగుదలపై రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి నుంచి ఏడు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు, బంద్ తరహాలో నిరసన కార్యక్రమాలు అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ప్రధాని మోడీ పాలనలో రోజు రోజుకు పెరుగుతున్న నిత్యావసర వస్తువుల ధరలకు వ్యతిరేకంగా సెప్టెంబర్ ఒకటి నుంచి ఏడు వరకు కూడా దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు ఉంటాయని సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ ప్రకటించారు. హైదరాబాద్ హయత్ నగర్లోని సిపిఐ రాష్ట్ర కార్యాలయంలో ఈయనైతే ప్రకటించారన్నమాట. హైడ్రా పేరుతో అక్రమ నిర్మాణాలు కూడా కూల్చివేత పులి మీద స్వారీ లాంటిదని భయపడి సీఎం రేవంత్ రెడ్డి భయపడితే సీఎం రేవంత్ రెడ్డి పులి పులి అయితే మింగేస్తుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. హైడ్రా అంశంలో సీఎం నిర్ణయాన్ని తాము స్వాగతిస్తున్నామని చెప్పారు. లేకపోతే మధ్యతరగతి పేదల ఇళ్ల స్థలాల జోలికి వెళ్ళకూడదని ఆయన అంటే కాకపోతే వెళ్ళకూడదని చెప్పారన్నమాట. వారి స్థలాలను క్రమబద్ధీకరించాలని కూడా ఆయన అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే ముఖ్యంగా ఈయన ఏం చెప్తున్నారంటే, సో గత పది సంవత్సరాల నుంచి కూడా విపరీతమైన ధరలు పెరిగిపోయి ప్రజలు బతకలేని పరిస్థితికి వెళ్ళిపోయారు అన్నీ. సో ఈ నేపథ్యంలో వారం రోజుల పాటు బంద్ తరహాలో నిరసనలు అయితే తెలియజేస్తాం రాష్ట్ర వ్యాప్తంగా. సో ప్రభుత్వం దిగి రావాలని చెప్పేసి వీళ్ళైతే కోరుతూ ఉన్నారన్నమాట. ధరలు తగ్గించాలని కోరుతున్నారు. అందువల్ల సామాన్య ప్రజానీకం ప్రతి ఒక్కరూ కూడా సపోర్ట్ అయితే చేయాలని కోరుతున్నారు. అందువల్ల ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.